నమస్తే. సూపర్ 6 పైన టీడీపీ కూటమి నేతలు చేతులెత్తేసినట్టేనా? ఇటీవల ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడిన సందర్భంలో కావచ్చు, రాష్ట్రంలో ఖజానాలో డబ్బులు లేవు, అదేవిధంగా రాష్ట్రాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దివాలా తీయించిందని ఆయన చేసినటువంటి కామెంట్లలో అర్థమేంటి? అట్ that same time కూటమిలోని మరో ప్రధాన భాగస్వామ్య పక్షం అయినటువంటి బీజేపీ నేతలు సూపర్ 6తో మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పిన నేపథ్యంలో ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు అంటే సూపర్ 6కు ఇక మంగళం పాడబోతున్నారన్న చర్చ ఏపీ రాజకీయాల్లో నడుస్తుంది. ముందు నుంచి కూడా టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు కూడా కూటమిగా ఏర్పడిన తర్వాత ఉమ్మడి మేనిఫెస్టో విడుదల చేయాలని భావించారు. అయితే ఉమ్మడి మేనిఫెస్టోకు సంబంధించి బీజేపీ పార్టీ నేతలు దూరంగా ఉన్నారు. మేనిఫెస్టో రిలీజ్ చేసినటువంటి సందర్భంలో కూడా అప్పటి బీజేపీ ఏపీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి బీజేపీ ఏపీ ఇన్ఛార్జ్ కూడా అంటే వేదిక పైన ఉన్నప్పటికి కూడా ఆయన ఆ మేనిఫెస్టో బుక్ను పంచుకోవడానికి కూడా ఇష్టపడలేదు. ఆ తర్వాత పురంధరేశ్వరి కూడా ఏపీ బీజేపీ చీఫ్గా ఉన్నారు. ఆమె కూడా ఎక్కడ కూడా మేనిఫెస్టోకు సంబంధించినటువంటి ప్రోగ్రాంలో హాజరు కానటువంటి సందర్భాలు లేవు. కేవలం టీడీపీ అధినేత చంద్రబాబుతో పాటు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఫోటోలు మాత్రమే సూపర్ 6 గ్యారంటీకి సంబంధించినటువంటి మేనిఫెస్టో పైన ఇద్దరి ఫోటోలు ఉండడం జరిగింది. దాంతోపాటు తమకు ఎలాంటి సంబంధం లేదన్న భావనలోనే బీజేపీ నేతలు మొదటి నుంచి కూడా ఈ 6 గ్యారంటీల అమలుపై కూడా వాళ్ళు అనుసరిస్తున్నటువంటి వైఖరి కావచ్చు, వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు కావచ్చు, సో అవే దృశ్యాన్ని పొందుపరుస్తున్నాయి. సో ఇటీవల కూడా బీజేపీ నేతలు సూపర్ 6తో మాకు సంబంధం లేదు, మా మేనిఫెస్టో కాదు, కూటమిలో మేము ఉన్నప్పటికీ కూడా అది టీడీపీ జనసేనల మేనిఫెస్టోని కూడా వాళ్ళు చెప్తున్నటువంటి మాట. సో అనేక హామీలు ఇచ్చారు. తల్లికి వందనం అన్నారు. తల్లికి వందనం అంటే ఇప్పుడు పేరు మార్చారు. సో అక్కడ వేయలేదు. ప్రతి ఇంట్లో ఆడపిల్లకు 15,000 రూపాయలు చంద్రబాబు ఏపీ సీఎం ఇస్తామని చెప్పుకొచ్చారు. దాంతోపాటు రైతు భరోసా నిధులు ఇంతవరకు విడుదల కానటువంటి సందర్భం. అదేవిధంగా ఫ్రీ బస్సు విషయంలో ఇప్పటికే చేతులెత్తేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక సిలిండర్ల విషయంలో అంటే ఫ్రీ సిలిండర్లు ఏడాదికి మూడు సిలిండర్లు నుంచి 6 సిలిండర్ల వరకు ఇస్తామని వాళ్ళ మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా పేర్కొన్నారు. దీనికి సంబంధించి సంబంధిత మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్తూ మాట్లాడుతూ కూడా ఆయన అంటే ఇక సిలిండర్లు ఇప్పుడు అంటే ఇప్పట్లో ఇచ్చేటువంటి అవకాశాలు లేవని కూడా ఆయన కుండబద్దలు కొట్టారు. దాంతోపాటు నిరుద్యోగ భృతి కూడా ఇక అటకెక్కను. సో మొత్తం మీద ప్రస్తుతానికైతే కేవలం పెన్షన్లు మాత్రమే పెంచారు. ఆ పెన్షన్లలో కూడా చాలా వరకు పెన్షన్లను తీసేశారు. చాలా వరకు వైసీపీ సానుభూతి పరులు కావచ్చు, కార్యకర్తల పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తీసేశారన్నది కూడా వైసీపీ నేతలు చెబుతున్నటువంటి ఆ మాటలు, వాటి వైసీపీ నేతలు చేస్తున్న ఆరోపణలు. సో ఏది ఎట్లా ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు బీజేపీ నేతలు మాట్లాడుతున్న తీరు చూస్తే మాత్రం సూపర్ 6తో తమకు ఎలాంటి సంబంధం లేదని చెప్తున్నారు. సో మరి కేంద్రం సహకారం లేకుండా ఇచ్చినటువంటి ఈ హామీలన్నింటినీ కూడా చంద్రబాబు అండ్ కో అంటే పవన్ కళ్యాణ్ జనసేన చీఫ్ ఏ విధంగా నెరవేరుస్తారన్నది చూడాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే బీజేపీ నేతలు పదే పదే సూపర్ 6తో మాకు సంబంధం లేదని చెప్పుకుంటూ వస్తున్నారు. అదేవిధంగా ఎన్డీఏలో కీలక భాగస్వామిగా టీడీపీ, జనసేనలు ఉన్నాయి. అదే సమయంలో మొన్నటి బడ్జెట్లో, కేంద్ర బడ్జెట్లో కూడా కేవలం అమరావతికి 15,000 కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు నుంచి అప్పుగా చెప్పారు తప్ప ఎక్కడా కూడా కేంద్ర సహాయం అని కూడా ఎక్కడా చెప్పుకోరాలేదు. అది కేవలం అప్పుగానే కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి రాబోతుంది. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో కేంద్రం నుంచి సహకారం లేకపోతే, బీజేపీ పెద్దల అండదండలు లేకపోతే సూపర్ 6 గ్యారంటీ ఎలా అమలవుతాయన్న చర్చ కూడా ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో నడుస్తుంది. మొత్తం మీద అయితే బీజేపీ మాత్రం అంటే వాళ్ళు అంటే డేంజర్ జోన్లో ఉండకుండా వాళ్ళు సేఫ్ జోన్లో ఉండేటువంటి గేమ్ ఆడుతున్నారన్న చర్చ కూడా నడుస్తుంది. సో బీజేపీ నేతల మాటలను గతంలో మేనిఫెస్టో విడుదల చేసినప్పుడు కూడా బీజేపీ ఇన్ఛార్జ్ స్వయంగా అక్కడ ఉన్నప్పటికి కూడా ఆయన పాల్గొనబోవడాన్ని ఇప్పుడు టీడీపీ నేతలు ఏ విధంగా తీసుకుంటారు, ఏ విధంగా వాళ్ళు రియాక్ట్ అవుతారు అన్నది కూడా చూడాల్సి ఉంది. మొత్తం మీద సూపర్ 6 పై మాత్రం బీజేపీ తన అభిప్రాయాన్ని కుండబద్దలు కొట్టినట్లుగా కూడా చాలా స్పష్టంగా చెప్పుకొస్తున్నారు.